ఐం బీజం, క్లీం శక్తిః, సౌం కీలకం. మమ సర్వాభీష్టఫలసిద్ధ్యర్థే జపే వినియోగః. ధ్యానం. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురాం తారానాయక శేఖరాం స్మితముఖీమాపీనవక్షోరుహాం పాణిభ్యామణిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతి సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయే పరామంబికాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖై అహమిత్యేవ విభావయే భవానీం. ధ్యాయే పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్ధేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం పత్రదాత్రీం సకుంకుమవిలేపనామనికచుంబికస్తూరికాం సమందహసితేక్షణాం సచరచాపపాశాంకుశాం అశేషజనమోహినీం అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేమ్యంబికాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక ఇంద్రారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కజ కురువిందమణిశ్రేణి కనకోటీర మండిత అష్టమీ చంద్ర విభ్రాజ కటికస్థల శోభిత ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషక వదనస్మర మాంగళ్య గృహతోరణ చింతిక వక్రలక్ష్మీ పరివామ చలన్మీనావలోచన నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత కదంబ మంజరీ యుక్త కర్ణపూర మనోహర పద్మరాగశిలాదర్శ పరిపాలకవధూ నవవిద్రుమ బింబశ్రీ నత్యాయుధ శుభ కర్పూర వీటికామోద సమాప్రస్మిత మందస్మిత ప్రభాపూర మధ్య కామేశ మానస అనాకలిత సాదృశ్య చుబుకశ్రీ విరాజిత కామేశ వర్ణ మాంగళ్య సూత్ర.